Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు వీడియోకు ముందే డీటెయిల్స్ అన్నీ పూర్తిగా చెప్పండి, ఎక్కడ ఏంటి ప్రైస్తో సహా చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. నేను మీరు అడిగినట్టే చెప్తాను ఫ్రెండ్స్. ఇది చూసిన వాళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఎందుకనంటే ఎవరైతే ప్రాపర్టీ కోసం వెతుకుతున్నారో వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఎల్బీ నగర్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బిఎన్ రెడ్డి నుంచి వెళ్ళొచ్చు అండ్ మీర్పేటకి దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి కరెక్ట్ లొకేషన్ వచ్చి మీర్పేటలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది B N Reddy Sagar ring road నుంచి కూడా వెళ్ళొచ్చు మనం ఇక్కడికి వెళ్ళడానికి. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల north face G plus one independent house friends. ఇది ఇదే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు చెప్తాను చూడండి ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల G plus one independent house friends. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇప్పుడు లోపల వచ్చేస్తుంది చూడండి, ఇది కార్ పార్కింగ్ ఇట్లా. ఇది కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. ఇది బోరు సంపు అన్నీ ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇది బోర్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ బోరు, దీని పక్కన ఈశాన్య మూలలో అయితే బోర్ అయితే రావడం జరిగింది. ఇది నార్త్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ కార్ పార్కింగ్, పెద్ద కార్ పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నారు ఫ్రెండ్స్. ఇది వాళ్ళు ఉండడం కోసమే అన్నది కట్టించుకున్నారు. ఇది బిల్డింగ్ కట్టి అమ్మడం కోసం అట్లాంటిది అయితే ఏం చేయట్లేదు ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ ఆయన ఉందామనే ఉద్దేశంలోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వీళ్ళ ఓన్ ల్యాండ్స్ ఇవి, బిల్డర్కి సంబంధించి ఓనర్కి. చూడండి, మంచి గ్రానైట్ అనేది యూజ్ చేయడం జరిగింది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది fall ceiling and fall ceiling lights ఇట్లా మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బోరు సంపు ఉంది. కింద వచ్చేసి మనకి విశాలమైన వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది ఇండియన్ టేక్వుడ్ డోర్స్ ఇవి. మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇందులో వచ్చేసి మనకి main sitting hall, fall ceiling and fall ceiling lights ఉన్నాయి. మనకి చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బయట సైడ్ అవుట్ సైడ్ వచ్చేసి మనకి ఒక పెయింటింగ్, ఒక కోట్ అయితే పెయింటింగ్ వేశారు, ఇంకో కోటింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీరు తీసుకుంటే మీకు నచ్చిన కలర్స్ కూడా వేయడానికి అవకాశం ఉంది ఇప్పుడున్న టైంలో అయితే. ఇంకో కోటింగ్ అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఇది బయట సైడ్ అయితే. ఇది పూజ రూమ్. ఇది పూజ రూమ్ అండ్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది పూజ రూమ్, ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది fall ceiling and fall ceiling lights ఇట్లా ఉన్నాయి చూడండి. మనకి సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనం వుడ్ వర్క్ చేయించుకుంటే తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. మనకి మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది.
చూడండి, సెల్ఫ్స్ అన్నీ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా చూడండి, fall ceiling and fall ceiling lights, మంచి టైల్స్ అనేది కాస్ట్లీ టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సిట్టింగ్ హాల్లో Indian teak doors, U P V C windows అన్నీ ఉన్నాయి చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది బయట అయిన లోపల కూడా. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇప్పుడు వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి టీవీ ఫ్రేమ్ ఇక్కడ ఉంది చూడండి, టీవీ ఫ్రేమ్ ఇవన్నీ. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ అన్నది కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ పెయింటింగ్స్ అవన్నీ వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ సామాన్లన్నీ కూడా వర్కర్కి సంబంధించినవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే వీళ్ళు పెయింటింగ్ ఇవన్నీ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసి మనకి పూర్తిగా ఇస్తారు ఫ్రెండ్స్ మనకి. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది కింద వచ్చేసి మనకి వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది. కార్ పార్కింగ్, బోరు, సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనకి మెయిన్ డోర్ వచ్చేసి ఇండియన్ టేక్వుడ్ డోర్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ విండోస్ వచ్చి U P V C windows, thirty years minimum life ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పార్కింగ్లో వచ్చేసి మనకి గ్రానైట్స్ అనేది యూజ్ చేయడం జరిగింది చూడండి. ఇదంతా కూడా మనకి పాలిషింగ్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. ఇది ఫైనల్గా అవుట్పుట్ ఉన్నప్పుడు కింద దీని కింద స్టెప్స్ కింద కూడా మనకి ఒకటి చిన్న వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అది ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ వాష్ చేసుకోవడానికి అవకాశం ఉంది. బోరు, సంపు అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా అంతా వెరీ డెవలప్డ్ లొకేషన్, అన్ని కూడా G plus one, G plus two independent houses ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్ వచ్చాం చూడండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా మంచి డెవలప్డ్ లొకేషన్, అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అందరూ కూడా జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. ఇది మన సాగర్ హైవే నుంచి ఎగ్జాక్ట్గా ఇది టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీర్పేట అయితే పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది చూడండి. సెట్ బ్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ వాష్ ఏరియా ఇక్కడ ఉంది చూడండి. డోర్స్ వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్లో రెండు వైపుల డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ మెయిన్ డోర్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్ నుంచి ఉంది. ఇండియన్ టేక్వుడ్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇంట్లోకి ఎంటర్ అయిపోతున్నాం చూడండి. Fall ceiling and fall ceiling lights, కింద వచ్చేసి మంచి టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి కాస్ట్లీ టైల్స్. ఇది ఓనర్ ఉండడం కోసమే కట్టించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు అయితే బిల్డర్ కాదు కట్టింది, మేస్త్రి బిల్డర్ అట్లాంటి వాళ్ళు అయితే కాదు. ఓనర్ ఉండడం కోసమే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల G plus one independent house friends. ఇది దీని సైజ్ వచ్చి thirty into forty five size గల ఇండిపెండెంట్ house ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మీర్పేటలో ఉంది. ఇది మీర్పేట ఉంది. బస్ స్టాండ్కి అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సాగర్ హైవే నుంచి ఎగ్జాక్ట్గా టూ వన్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మనకి ఎల్బీ నగర్ మెట్రో వచ్చేసి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదే house చూడండి. Main sitting hall, north and east వైపులా రెండు వైపులా మనకి డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది డైనింగ్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూసేది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి fall ceiling, fall ceiling lights, shelves, U P V C windows అన్నీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. రూమ్లు కూడా మంచి సైజులో వచ్చాయి ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇందులో చూడండి, వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఇది డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి shelves, fall ceiling, fall ceiling lights, windows అయితే ఇవ్వడం జరిగింది. మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రూమ్ అయితే వెంటిలేషన్ పరంగా కూడా మంచి వెంటిలేషన్ ఉంది. మనం వుడ్ వర్క్ ఇట్లా చేయించుకుంటే తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి ఇక్కడ చూడండి. లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇందులో. ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల G plus one independent house అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి మీర్పేటలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి, ఇండియన్ స్టైల్. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ సింక్ ఇట్లా ఇస్తారు ఫ్రెండ్స్. ఇది ఇది ఇక్కడ టీవీ ఫ్రేమ్. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా అయితే చేయడం జరిగింది. రూమ్ అయితే చిన్న రూము చూడండి. వాస్తు పరంగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి స్టైల్తో బాగా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మంచి టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది white colour tiles, golden border ఇచ్చారు చూడండి, గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. వెంటిలేషన్ చూడండి ఫ్రెండ్స్, ఇది మంచి వెంటిలేషన్ ఉంటుంది. ఇది main sitting hall. Main sitting hall hall ఆనుకునే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది పూజ రూమ్. ఇది వచ్చేసి మన కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇది ఆనుకుని ఇక్కడ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్లో వచ్చేసి మన గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది టైల్స్ కూడా అంటించడం జరిగింది. మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డులు కూడా ఇవ్వడం జరిగింది. మనం చిన్నవి యూజ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మిక్సీ లాంటివి, మిక్సీ, ఎలక్ట్రికల్ స్టవ్ ఇట్లాంటివి యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇది సింక్ ఉంది చూడండి. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్లో కూడా మనకి సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ చేయించుకుంటే మన తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓనర్ ఓనర్ ఉండడం కోసమే ఇల్లు అయితే కట్టడం జరిగింది. దీని ప్రైస్ వచ్చి కోటి ఇరవై నాలుగు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. మీకు ఎలిజిబుల్ ఉంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కూడా లోన్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి మీర్పేటలో ఉంటుంది. ఎల్బీ నగర్ నుంచి ఎగ్జాక్ట్గా సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సాగర్ హైవేకి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని దగ్గరలో కూడా మనకి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వాకబుల్ వన్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ కోట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది. ఇది గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. స్టెప్స్ అయితే ప్రాపర్టీ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓనర్ వచ్చేసి చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ కోట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది slightly negotiable. Direct owner number ఇస్తున్నాను. ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇది తక్కువ ఖర్చుతో ప్రమోషన్ అనేది చేస్తాము. చూడండి, ఈ ప్రాపర్టీకి చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. అన్ని హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అన్ని హౌసెస్ ఉన్నాయి. హౌస్కు దగ్గరలోనే ఈ house ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. house వచ్చేసి బోరు, సంపు, అన్ని వాటర్, ఎలక్ట్రికల్ అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంటికి సంబంధించి దీనికి సంబంధించి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఓనర్కి కాల్ చేయండి. ఎవరికి కూడా ఎలాంటి కమిషన్ అన్నది ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.